రూథర్ఫోర్డ్ యొక్క పరమాణు నమూనా, Rutherford's nuclear model. పత్తి బంతులను తుపాకీతో పేల్చితే బుల్లెట్లు పత్తిని చీల్చివేస్తాయి, ఎందుకంటే అవి బరువుగా ఉంటాయి మరియు వాటి గతి చాలా వేగంగా ఉంటుంది. అయితే ఏదైనా బుల్లెట్ తిరిగి వచ్చిందంటే మాత్రం ఆశ్చర్యపోవాల్సిందే. శాస్త్రవేత్తలు ఇలాంటిదే చేశారు మరియు పరమాణువులోని కేంద్రకం అనగా న్యూక్లియస్ మరియు ధనావేశిత ప్రోటాన్ను కనుగొన్నారు. ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభం. దీనికి ముందే ఎలక్ట్రాన్ కనుగొనబడింది. థామ్సన్ యొక్క ప్లమ్ పుడ్డింగ్ మోడల్ అంటే పరమాణువు ధనావేశిత గోళం. దీనిలో రుణావేశిత ఎలక్ట్రాన్లు చెల్లాచెదురుగా ఉంటాయి. అదే సమయంలో భౌతిక శాస్త్రవేత్త ఎర్నెస్ట్ రూథర్ఫోర్డ్ మరియు అతని సహచరులు గైగర్ మరియు మార్స్డెన్ రేడియోధార్మిక మూలకాలతో అనగా రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ ప్రయోగాలు చేశారు. రేడియోధార్మిక మూలకాలు ఆల్ఫా కణాలను విడుదల చేస్తాయి. ఇవి చిన్నవి కానీ భారీగా ఉంటాయి, అంటే అధిక ద్రవ్యరాశి కలిగిన ధనావేశిత కణాలు. ఈ శాస్త్రవేత్తలు రేడియోధార్మిక పదార్థం యొక్క ఒక ముక్కని సీసం బ్లాక్లో ఉంచారు. బ్లాక్కి చిన్న రంధ్రం చేశారు. తద్వారా విడుదలయ్యే ఆల్ఫా కణాలు ఒక సరళ రేఖలో బయటికొస్తాయి. తరువాత చాలా సన్నని బంగారు రేకును తీసుకొని దానిపై ఆల్ఫా కణాలు ఢీకొనేలా చేశారు. రేకు వెనుక ప్రకాశించే పదార్థం యొక్క ప్లేటు ఉంచారు. ఆల్ఫా కణాలు చాలా బరువైనవి మరియు చలనశీలమైనవి కాబట్టి అవి బంగారు రేకులో ఉన్న పరమాణువులను చీల్చివేస్తాయని వారి అంచనా.
తరువాత అవి వెనుక ఉన్న ప్లేటును ఢీకొంటాయి. దీనితో ప్లేట్ మెరుస్తుంది.
ఈ విధంగా ఆల్ఫా కణాలను చూడవచ్చు.
ఈ అంచనా థామ్సన్ నమూనా ఆధారంగా చేయబడింది.
అది నిజమైతే ధనావేశిత ఆల్ఫా కణాలు బంగారు పరమాణువుల గుండా వెళుతున్నప్పుడు అవి దానిలో ఉన్న ధనావేశాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. అవి వెనుదిరిగి కొంచెం వంగుతాయి. దీనర్థం అన్ని ఆల్ఫా కణాలు బంగారు రేకు గుండా వెళతాయి, కానీ వాటి వంపు నమూనా దాదాపు ఒకే విధంగా ఉండాలి. కానీ మరోలా జరిగింది. ఒకటి, అధిక శాతం ఆల్ఫా కణాలు దాదాపుగా బంగారు రేకు గుండా నేరుగా వెళ్ళాయి. రెండు, కానీ కొన్ని ఆల్ఫా కణాలు నేరుగా వెళ్లకుండా ఎక్కువగా వంగిపోయాయి. మూడు, మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొన్ని ఆల్ఫా కణాలు దాదాపు పన్నెండు వేలలో ఏదో ఒకటి దగ్గర వరకు వెళ్లకుండా తిరిగి వచ్చాయి. దీన్ని చూసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. బంగారు రేకుతో ఈ ప్రయోగాల తర్వాత రూథర్ఫోర్డ్ ఈ ప్రతిపాదనలను ముందుకు తెచ్చారు. ఒకటి, పరమాణువులో ఎక్కువ భాగం ఖాళీగా ఉంటుంది కాబట్టి చాలా వరకు ఆల్ఫా కణాలు దాదాపుగా నేరుగా వెళ్ళాయి. రెండు, పరమాణువు యొక్క ధనావేశిత భాగం చాలా చిన్న ప్రదేశంలో ఉంటుంది కాబట్టి కొన్ని ఆల్ఫా కణాలు మాత్రమే తిరిగి వెనుకకు వచ్చాయి మరియు వంగిపోయాయి. మూడు, పరమాణువు యొక్క ధనావేశిత భాగం మరియు దాని ద్రవ్యరాశి కేంద్రంలో ఉంటాయి మరియు ఈ కేంద్రం పరమాణువులోని చాలా చిన్న భాగం. కేంద్రం యొక్క ఘన పరిమాణం అనగా వాల్యూమ్ ఎక్కువగా ఉంటే ఆల్ఫా కణాలు చాలా ఎక్కువ సంఖ్యలో తిరిగి వచ్చేవి. పరమాణువులో ఉన్న ఈ భారీ కేంద్రానికి రూథర్ఫోర్డ్ కేంద్రకం అని English లో న్యూక్లియస్ అని పేరు పెట్టారు. ఈ ఫలితాల ఆధారంగా రూథర్ఫోర్డ్ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో పరమాణువు యొక్క కొత్త నిర్మాణాన్ని తీసుకొచ్చారు. పరమాణువు మధ్యలో ఒక చిన్న ధనావేశిత కేంద్రకం ఉంది. కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్లు తిరుగుతూ ఉంటాయి. పరమాణువుతో పోల్చితే కేంద్రకం యొక్క ఆకారం చాలా చిన్నది. రూథర్ఫోర్డ్ యొక్క పరమాణు నమూనా కొంచెం కొంచెం సౌర వ్యవస్థలా కనిపిస్తుంది కదా? అప్పటి వరకు ఉన్న సమాచారం బట్టి కొంచెం అలాంటిదే వచ్చింది. ఇప్పుడు మీకోసం ఒక పని, ఒక్కసారి ఆలోచించండి. పరమాణువులోని ఎలక్ట్రాన్లు ఒకే చోట స్థిరంగా ఉండకుండా కేంద్రకం చుట్టూ తిరుగుతున్నాయని రూథర్ఫోర్డ్ ఎలా ఊహించి ఉంటాడు?